Bahumukha Banaras Rachayitha Parichayam Killada Satyannarayana గారు, ఐపీఎస్, విశాఖపట్నం జిల్లాలోని పాములవాక గ్రామంలో జన్మించారు. ప్రాథమిక స్థాయి నుండి స్నాతకోత్తర స్థాయి వరకు తెలుగు మాధ్యమంలో ప్రభుత్వ విద్యాలయాల్లో విద్యాభ్యాసం. 4 సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తి అనంతరం 1998లో ఐపీఎస్కు ఎంపిక. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర కేడర్లో నియామకం. 2015 నుండి డిప్యూటేషన్ మీద ఆంధ్రప్రదేశ్లోని వివిధ హోదాల్లో పనిచేశారు. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో varanasi రేంజ్ ఐజీపీ హోదాలో పనిచేస్తున్నారు. సాహిత్యం పట్ల అంతులేని అనురాగం, మానవ జీవన వికాసం పట్ల ఎనలేని తాపత్రయంతో రచనను ప్రవృత్తిగా కొనసాగిస్తున్నారు. 2018లో మనిషి నా భాష అనే కవితా సంపుటిని వెలువరించారు. 2019లో మనిషి లోపలి మహాసముద్రాలు అనే పుస్తకాన్ని, 2020లో కృషి ఉంటే అనే పుస్తకాన్ని, 2020లో నక్సలిజం అండ్ సొసైటీ పుస్తకాన్ని వెలువరించారు. మనిషి చేయాల్సిన లోపలి ప్రయాణం పట్ల అమిత ఆసక్తితో ఉంటారు.
కర్మణ్యేవాధికారస్తే కదలే మా ఫలేషు కదాచన. మొత్తం భగవద్గీత గురించి చాలా భ్రమలు ఉన్నాయండి. రిటైర్ అయినప్పుడు ఆయన చేతికి ఒక గొడుగు, ఒక స్టిక్కు, తర్వాత ఒక భగవద్గీత, ఇవి మేము గిఫ్ట్గా ఇస్తూ ఉంటాం. పునరుద్ధరించుకోవాల్సిన మన జీవితాన్ని సంస్కరించుకోవడానికి ఉద్భవించిన ఒక అద్భుతమైన గ్రంథం అదే భగవద్గీత. ఏ పనిని నువ్వు చేసినా కూడా ఆ పనిని నువ్వు భక్తితో గనక చేయగలిగితే, ప్రేమతో గనక చేయగలిగితే, ఫలాపేక్ష లేకుండా గనక నువ్వు చేయగలిగితే నీ ఆత్మను నువ్వు సాక్షాత్కరించుకోగలవు.
బహుముఖ బనారస్. కాశీ గురించి రాయాలి. ఎందుకు రాయాలి అని ప్రశ్నించకండి. ఇది లోపలి పిలుపు, బయట సమాధానం దొరకదు. ఆకాశం నుంచి ఉల్కలు జారిపడినట్లు, ఉప్పెన ఊర్లను తుడిచిపెట్టినట్లు ఒక ఉప్పెన నన్ను పరీక్షించింది. నీడ నిజాన్ని ఎంతకాలం వెంటాడుతుంది? వెలుతురు వచ్చేంతవరకు. శరదృతువు శాశ్వతం కాదు. వసంతం వచ్చింది, వెలుగు తెచ్చింది. నాలో జ్ఞానం మేల్కొంది. ఆ జ్ఞానం రాయమంది. ఎలా? 10 గుడులు తిరిగి 10 పుస్తకాలు చదివి రాశాను. కొన్ని వ్యాసాలు పాఠకులను చేరాయి. కానీ ఎందుకో అవి నా మనసును ఒప్పించలేకపోయాయి. కాశీ మీద వందల కొలదీ పుస్తకాలున్నాయి, ఇంకా వస్తూ ఉన్నాయి. ఆ వందలకు నేను ఒకటి జోడించనా? వద్దు, అలా అయితే రాయొద్దు అని చెప్పింది నా మనసు. రాస్తే అనుభవం నుండి రాయాలి, అనుభూతిని పంచాలి. ఎలా?
ఎలా అని సమాధానం కోసం తిరగలేదు, అదే వెతుక్కుంటూ వచ్చింది. ఒకరోజు నేను ఘాట్లపై ఖాళీగా తిరుగుతున్నాను. అప్పుడు గంగానది సుకుమార స్పర్శ నాలో జ్యోతిని వెలిగించింది. దాన్ని గట్టిగా పట్టుకున్నాను. అంతే, ఇదిగో ఇలా పుస్తకమయ్యింది. కాశీని ఎవరైనా పూర్తిగా చదివారా? ఎవరైనా పూర్తిగా తెలుసుకున్నారా? దీన్ని ఎవరైనా ఒకే పుస్తకంలో ముద్రించారా? దీన్ని ఎవరైనా ఒకే పుస్తకంలో మదించారా? చాలామందిని కలిశాను, చాలా పుస్తకాలు చదివాను. ఏ ఒక్క వ్యక్తో, ఏ ఒక్క పుస్తకమో నాకు కాశీని సంపూర్ణంగా చూపించలేదు. కాశీకి వేల రూపాలు, ఒక పాత్రలో ఒదగదు. కాలాతీత రహస్య సౌందర్యం కాశీ. మర్త్యులకు అది అతీతం. కాశీని ఎటువైపు నుంచి చూడాలి? దేవాలయాల నుండా, సుదీర్ఘ చరిత్ర నుండా, సజీవ సంస్కృతి నుండా, సరళ జీవన సౌందర్యం నుండా, సనాతన సాంప్రదాయాల నుండా, కాశీ శరీరంలో ప్రవహిస్తున్న కథల నుండా? ఏ కళ్లతో చూడాలి? భక్తితో, రక్తితో, విరక్తితో, ముక్తితో, అనురక్తితో, ఆసక్తితో, దేనితో చూడాలి? నేను ఆసక్తిని ఎంచుకున్నాను. కాశీ ధార్మిక నగరం. హిందువులకు జీవన లక్ష్యం, బౌద్ధులకు జ్ఞాన మార్గం, జైనులకు పవిత్ర స్థానం, మహమ్మదీయులకు జీవన మార్గం. కాశీ దేవాలయాల నగరం. విష్ణునగరం, శివనగరం, బుద్ధనగరం అని మూడు భాగాలు. శివనగరిలో మూడు భాగాలు: ఓంకారేశ్వర ఖండ, విశ్వేశ్వర ఖండ, కేదారేశ్వర ఖండ. కాశీలో 12 జ్యోతిర్లింగాలు, 18 ప్రధాన శక్తిపీఠాలు, 4 ధామాలు, 9 దుర్గగుడులు, 12 సూర్య దేవాలయాలు, 56 వినాయక దేవాలయాలు. దేశంలో ఏ దేవాలయమైనా తీసుకోండి, దాని ప్రతిరూపం కాశీలో ఉంది. కాశీ పండుగల నగరం. సాత్వార్ నౌత్యోహార్, ఎవర్నడిగినా చెప్పే మాట ఇది. ఉత్సవం జరగని వీధి లేదు, ఊరేగింపు వెళ్ళని రోజు లేదు. ఇక్కడ శవాలను కూడా ఊరేగింపుగా తీసుకెళ్తారు. కాశీ సాంస్కృతిక నగరం. ఒకచోట సంగీత కచేరీ జరుగుతుంటే మరోచోట నృత్యం నడుస్తుంది. ఒకచోట కవుల జ్ఞానం ప్రకాశిస్తుంటే మరోచోట నటుల ప్రదర్శన ఆకర్షిస్తుంది. సనాతన ధర్మాన్ని ఆధునికతతో మేళవించిన అద్భుత నగరం కాశీ. సంస్కృతితో జీవన శైలిని మిశ్రితం చేసిన చారిత్రక నగరం కాశీ. కాశీకి బహుముఖాలు. దాని మానవ ముఖాన్ని చూపించాలన్నదే నా కోరిక. అదే ఈ బహుముఖ బనారస్.
కాశీ అలౌకికంగా ఎంత లోతైనదో లౌకికంగా కూడా అంతే లోతైనది. ఈ అలౌకిక లౌకిక ప్రపంచాలు సంస్కృతి ప్రవాహపు లోతుల్లో కలుస్తున్నాయనిపిస్తుంది. అది అదృశ్యమైనది. ఆ కలిసే స్థానం అద్భుతమైనది. దృశ్యాదృశ్య కలయిక స్థానాన్ని స్పృశించే ప్రయత్నమే నా ఈ పుస్తకం. కాశీ అలౌకిక లౌకిక సంగమ రూపం బనారస్. బనారస్లో బనారసితనం ఉంది. అది అడుగడుగునా కనిపిస్తుంది. జహం బాత్ బాత్ మే రస్ హూ ఊ బనారస్ హూ అంటారు. మాట మాటలో రసం ఎక్కడుంటుందో అదే బనారస్. ఇక్కడ సామాజిక జీవనం విలక్షణమైనది. మోక్షగాములకు భవనాలే కాదు, వితంతువులకు ఆశ్రమాలు ఉన్నాయి. తవైఫ్లు కోటేల కోసమే కాదు, దేశం కోసమూ నిలబడ్డారు. యోగులు జ్ఞానులు, పండాలు గూండాలు, పండితులు పెహల్వాన్లు, విద్వాంసులు విలాసాలు. భిన్న ధృవాలను ఒక తాడుతో కట్టడమే కాదు, ఒక పాత్రలోనే చూపటం బనారస్ ప్రత్యేకత. బనారసీతనం ఇక్కడ అడుగడుగునా కనిపిస్తుంది. ఇక్కడ రయీసులు అంటే సంపన్నులు విలాసంగా ఉంటారు. తాంగావాలు దైనందిన జీవితంతో పోరాడుతారు. సాయంత్రం ఇద్దరూ ముజారా అంటే వినోద కార్యక్రమంలో కలుస్తారు. ఇద్దరూ సంతృప్తిగా ఉంటారు. ఒక కవి చెప్పినట్లు, న భూకా బనారస్ న నంగా బనారస్, సదా మస్త్ చంగా రహా హే బనారస్. బనారస్కు దారిద్ర్యం లేదు, దిగంబరం కాదు. బనారస్ ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుంది. బనారస్ ఎప్పుడూ యవ్వనంలో ఉంటుంది. తాను నేర్చుకుంటుంది, నేర్పుతుంది. నేర్చుకున్న దాన్ని తెలిసిన దానితో మేళవిస్తుంది. పాత కొత్తల మేలు కలయిక బనారస్. బనారస్ నగరంతో నాకు 2002 నుండి సాన్నిహిత్యం ఉంది. బనారసితనాన్ని దగ్గరగా చూశాను. ఆధ్యాత్మిక వాతావరణంలో నిర్గుణ సంగీతం విన్నాను. గంగానది ఘాట్ల మీద కవి సమ్మేళనంలో పాల్గొన్నాను. ఆ సంగీత సాహిత్య స్పృహలో నుండి పుట్టిందే నా ఈ బహుముఖ బనారస్. మోక్షద్వారం. అదృష్టం పండి కొన్ని నెలలు కాశీలో ఉన్నాను. ఈతరాని వాడు సముద్రంలో దూకినట్టు కాశీకి చేరాను. కాని కాశీ నాకెంతో నేర్పింది. జీవితమంటే ఏంటో నేర్పింది. మరణమెలాగ సాగుతుందో చూపింది. లౌక్యం ఏమిటో అలౌకికం ఏమిటో విడమర్చి చూపింది.
గంగ అడుగంటడం ఏమిటో చూపించింది. ఒక్క రాత్రిలో గంగ విశ్వేశ్వరుని పాదాలు చేరటం ఏమిటో తెలిపింది. అడుగడుగునా గుడులెలా ఉంటాయో, మెట్లన్నీ ఘాట్లుగా ఎలా మారిపోతాయో గుట్టు విప్పింది. భుక్తి భక్తి చెట్టాపట్టాలేసుకుని నడవడం కనిపించింది. వారం రోజులు కుండపోత ఎలా ఉంటుందో అనుభవానికి తెచ్చింది. అప్పుడు ఎలా బ్రతకాలో, ఏమి చేయకూడదో పాఠం నేర్పింది. ఎంతోమందిని పరిచయం చేసింది. అంతలోనే దూరం చేసింది. వైతరిణీని దాటించే గోమాతను చూపింది. ఒట్టి అరటి తొక్కలు తినే ఆవును ఎదురు పంపింది. చిల్లర కోసం చేయిజాపే కనిష్టుబును, చిరునామా చూపే పోలీసును కలిపింది. సముద్రమంత గంగమ్మను చిన్న పడవలో దాటుతుంటే మరణమంటే భయం పోగొట్టింది. మొఘల్ సరాయిలో మోటుకూలీల దాష్టికం దగ్గర చేసింది. చదువుల తల్లి విశ్వవిద్యాలయంలో పాఠాలు నేర్పింది. సార్నాథ్ తీసుకువెళ్లి తథాగతుని సన్నిధి నిలిపింది. 50 ఏండ్ల తరువాత ఇప్పుడు కిల్లాడవారి పుస్తకం వేద విద్యల varanasi ని చదివింది. శంకరాచార్య వాదాలని వినిపించింది. సన్యాస రత్నాలను వెలుగు నింపింది. విదూషీమణుల వైదుష్య విన్యాసాలను కనిపింపచేసింది. పండాల దౌష్టాన్ని ఎండగట్టింది. పద్మాల వీధిలో తిప్పింది. varanasi వారకాంతల కాంతుల కనులు కట్టింది. పెహల్వాన్ పండితులను పరిచయం చేసింది. షెహ్నాయి ఖాన్ నిషాదాన్ని వినిపించింది. సాహిత్య ధృవతారల వెలుగు పోసింది. హాస్య కవుల కవిత్వాన్ని గానం చేసింది. ఉత్సవాలను చూపింది. ఊరేగింపు చేసింది. నటుల శిల్పుల మలుపులు చూపింది. నాటక మండలి తళుకులు మెరిపించింది. అప్పుడెప్పుడో నేను చదివిన విశ్వవిద్యాలయం బిచ్చమెత్తి కట్టినదని చదువు చెప్పింది. గాలిబ్ తిరిగిన గల్లీలు మలిగింది. హోళీల రంగుల్లో శ్మశానం ఎందుకుంటుందో తెలిపింది. కబీరు కాశీ ఎందుకు వదిలిపెట్టాడో చర్చించింది. మిసిమీని అలంకరించి పాఠకులను అలరించింది. నాకు మోక్షద్వారం చూపింది.
బహుముఖ బనారస్ అనే ఈ పుస్తకం నా చేత శివుడు రాయిపించాడేమో అనిపిస్తుంది. సో దాన్ని డీటెయిల్గా ఒక వ్యాసంగా రాసి అప్పుడు అనిపించింది, ఇటువంటిది ఏదో ఉంది కాశీని ప్రపంచ పటంలో ఒక యూనిక్ సిటీ కింద నిలబెట్టేది. వెతుక్కుంటా వెతుక్కుంటా అయినా చూపించినట్టు అనిపిస్తుంది. లేకపోతే ఇంత మ్యాటర్ కలెక్షన్ ఎంత ఇది చాలా ఈజీ కాదు.
కాశీనగరం ఆత్మనే చైతన్యంతో ప్రకాశిస్తుంది, అందరినీ ప్రకాశింపజేస్తుంది. అంతటి అటువంటి గొప్ప కాశీని తెలుసుకునే వారిని కూడా కాశీని చేరుతారు అని చెప్పని నానుడి. అంతగా కాశీ భారతీయుల జీవితాలతో ముడిపడి ఉంది. బహుముఖ కోణాల్లో కాశీ గొప్పతనాన్ని తెలుసుకొని దాన్ని నలుగురికి తెలిసేలా ఈ బహుముఖ బనారస్ పుస్తకాన్ని తీసుకొచ్చిన శ్రీ సత్యనారాయణ గారిని మనందరి తరఫున హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. ఇలాంటి మంచి పుస్తకాల ద్వారా వాటిని తెలుసుకునేందుకు అవకాశం ఉంది. దాని ద్వారా మనకి మంచి స్ఫూర్తిని కూడా కలిగిస్తుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈ నిజమైన చరిత్రను తెలుసుకొని ఆత్మవిశ్వాసంతో వికసిత భారత నిర్మాణంలో మనందరం భాగస్వాములు కావాలి.